బుల్లితెర నటి maheshwari ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. పెళ్లినాటి ప్రమాణాలు అనే సీరియల్తో బుల్లితెర ప్రేక్షకులకి పరిచయమై ఆ తర్వాత శశిరేఖ పరిణయం, vadhinamma, నిండు నూరేళ్ల సాహసం వంటి సీరియల్స్తో ప్రేక్షకుల్ని బాగా అలరించారు. అయితే maheshwari కి vadhinamma సీరియల్ మంచి గుర్తింపుని తెచ్చిపెట్టింది. నిండు నూరేళ్ల సాహసం సీరియల్ చేస్తుండగా సెకండ్ ప్రెగ్నెన్సీని అనౌన్స్ చేసి సీరియల్స్ నుంచి బ్రేక్ తీసుకున్నారు. తన మ్యాటర్నిటీ శ్రీమంతానికి సంబంధించిన ఫొటోస్ సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు వైరల్ అవుతూనే వస్తున్నాయి. తన యూట్యూబ్ ఛానల్ ద్వారా వీడియోస్ని షేర్ చేసుకుంటూ ట్రెండింగ్లో నిలుస్తున్నారు maheshwari. అయితే తన కొడుకు నామకరణం ఫంక్షన్ హైదరాబాద్ ఫంక్షన్ హాల్లో చాలా ఘనంగా నిర్వహించారు. maheshwari కొడుకు నామకరణం ఫంక్షన్కి బుల్లితెర నటీనటులతో పాటు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరూ వెళ్ళి తన కొడుకుని ఆశీర్వదించారు. అయితే maheshwari తన కొడుకుకి మేధాంశ్ నందనని నామకరణం చేశారంట. ఈ పేరు తెలుసుకున్న ప్రతి ఒక్కరూ చాలా క్యూట్ నేమ్ అంటూ కామెంట్స్ అయితే పెడుతున్నారు. అయితే maheshwari లుక్ కూడా నెటిజన్స్ని బాగా ఆకట్టుకుంటుంది. maheshwari కొడుకు నామకరణానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే మీరు ఈ వీడియోలో చూసేయండి. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.